అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. గత 10-15 రోజులుగా మా శివశక్తి వాట్సాప్ నెంబర్లకు కానీ నాకు పర్సనల్గా కానీ కొంతమంది కార్యకర్తలు, హిందూ బంధువులు మా గ్రామంలో అక్రమ కట్టడం నిర్మాణం జరుగుతుందన్న దాన్ని ఏ విధంగా ఆపాలి అనేటటువంటి ప్రశ్న వేశారు. కొంతమంది దానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయమని అడిగారు. కొంతమంది మమ్మల్ని కంప్లైంట్ రాసేయమన్నారు. ఇట్లా చాలా చోట్ల నుంచి మాకు రిక్వెస్ట్లు వస్తున్నాయి కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా వివరంగా ఒక వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. దానికోసమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇంతకు ముందు కూడా నేను శివశక్తి ఛానల్లో అక్రమ చర్చి నిర్మాణాన్ని అడ్డుకోవడం ఎలా అనేటటువంటి దాని మీద చట్టాలు ఏ విధంగా చెప్తున్నాయి, దాని మీద ఏ విధంగా ఫిర్యాదు చేయాలి అనేటటువంటి విషయం మీద పూర్తి వివరాలతో వీడియో చేశాను. చాలామంది అది చూసి దాన్ని ఫాలో అయ్యారు. కొంతమంది అన్న మీరే కంప్లైంట్ రాసి ఇవ్వండి అని అడుగుతున్నారు. కొంతమందికి సమయం ఉన్నప్పుడు మేము కంప్లైంట్ రాసి ఇవ్వడము, దాన్ని ఫాలో అప్ చేయడం చేస్తూ ఉన్నాను. కానీ కొంతమంది ఒక అడుగు ముందుకేసి మేము ఇక్కడ బెంగళూరులో ఉంటాము, మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాము, కానీ మా ఊర్లో అక్రమ కట్టడం ఒకటి నిర్మిస్తున్నారు, దాన్ని ఎలాగైనా ఆపాలి, మీరెళ్ళి దానికి కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు. అంటే ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ గ్రామంలో జరిగేటటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో, మీ గ్రామంలో జరిగేటటువంటి హిందూ వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మమ్మల్ని ఇక్కడ నుంచి వచ్చి ఫైట్ చేయండి అనడం అంత భావ్యం కాదు. మీ గ్రామం వరకు జరిగేటటువంటి వాటికి మీరు ఒక అడుగు ముందుకేయండి, మీ వెనక 10 అడుగులు వేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. దానికంటే ముందు ఎందుకు మనం అక్రమ కట్టడాలని నివారించాలి అని అడిగితే ఒక చర్చి కహానీ చెప్తాను. ఏ చర్చికా కహానీ అనే విధంగా ఉంటుంది. ఇది ఒకసారి విన్న తర్వాత ఎందుకు అడ్డుకోవాలి అనేటటువంటి బేసిక్ నాలెడ్జ్ మనకు వస్తుంది. ఒకసారి చూడండి. ఇది గట్టుప్పల్ అనేటటువంటి ఒక గ్రామానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఏం చేశారు అంటే 2023 ఏప్రిల్ 26వ తారీఖు గ్రామ పంచాయతీ కార్యదర్శికి చర్చి పర్మిషన్కి అభ్యంతరం తెలిపారు. అంటే మా గ్రామంలో ఒక ఏరియాలో ఒక చర్చి కడుతున్నారు, ఆ చుట్టుపక్కల ఎవరు క్రైస్తవులు లేరు, దయచేసి ఆ చర్చి నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని నిలిపివేయండి, నిలిపివేయకపోతే మా చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులందరూ ఇబ్బంది పడతారు, దానివల్ల సౌండ్ పొల్యూషన్ వస్తుంది, అది ఇది అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది 2023 ఏప్రిల్. ఎంఆర్ఓ కూడా తర్వాత అదే 28వ తారీఖు పంచాయతీ కార్యదర్శికి కూడా ఎంపీడీఓకి అదేవిధంగా పంచాయతీ కార్యదర్శికి కూడా కంప్లైంట్ ఇచ్చారు ఊర్లో. తర్వాత ఎంఆర్ఓ కూడా జూలైలో అదే చర్చికి సంబంధించి మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మేము ఫిర్యాదు చేసినా కూడా అధికారులు పట్టించుకోలేదు అనేటటువంటి ఉద్దేశంతో జూలై 27వ తారీఖు కూడా ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే అక్రమ చర్చి నిర్మాణం మీద మా గ్రామస్తులందరం అభ్యంతరం తెలియజేస్తున్నాము అని. ఏది 2023లో. ఇది కుర్మ సంఘం.
ఆ గ్రామంలో కుర్మ సంఘం ఉంది, వాళ్ళది బీరప్ప దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయానికి 100 మీటర్ల లోపే ఈ అక్రమమైనటువంటి కట్టడం నిర్మాణం జరుగుతుంది. దానివల్ల స్థానికులైనటువంటి మేము ఇబ్బంది పడతాము. దాని సౌండ్ పొల్యూషను, పార్కింగు, తర్వాత అక్కడికి వచ్చేటటువంటి జనాలు ఎవరు మా గ్రామస్తులు లేరు, బయటి గ్రామస్తుల్ని తీసుకొస్తున్నారు, అక్కడంతా అపరిశుభ్రంగా చేస్తున్నారు అనేటటువంటి విషయం మీద చర్చి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే కుర్మ సంఘం పెద్దలు కూడా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మూకుమ్మడిగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతమంది కంప్లైంట్ చేసినప్పుడు ఆ చర్చి యొక్క నిర్మాణం ఈ విధంగా ఉండేది. పూర్తిగా ఈ విధంగా చర్చి తయారైపోయింది అక్కడ. అయితే దాని తర్వాత మొన్న క్రిస్మస్కి జనవరి 1కి చర్చి మీద కంప్లైంట్ ఇచ్చిన ఏ విధంగా యాక్షన్ తీసుకోకపోవడం వల్ల చర్చి నిర్మాణం పూర్తయి బయట ఊరోళ్ళందరూ వచ్చి ఈ విధంగా మైకులు, ఈ విధంగా డీజే సౌండ్స్ పెట్టి గొడవ చేస్తున్నారు. ఆ గ్రామంలో ఆ చర్చి చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులందరూ వెళ్ళి ఇది మాకు సౌండ్ పొల్యూషన్ అవుతుంది, పిల్లలు చదువుకుంటున్నారు, అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ పెడుతున్నారు, అంత చెత్త చెత్త చేస్తున్నారు, దయచేసి సౌండ్ అయినా కనీసం తగ్గించుకోండి అని అడిగితే ప్రశ్నించినటువంటి హిందువు మీద దాడి చేయడానికి వెళ్ళారు. అభ్యంతరం తెలిపిన వ్యక్తిని కొట్టడానికి దాడి చేయడానికి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామస్తులందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఏమని? సరస్వతి శిశు మందిర్ స్కూల్ పక్కన ఉన్న మరియు ఇండ్ల మధ్యన ఉన్న చర్చి స్కూల్కి చుట్టుపక్కన ప్రజలకు డిస్టర్బ్ అవుతుంది, 11 గంటలకు మైక్ సౌండ్ తగ్గించమని కొంతమంది వెళితే అందులో ఉన్న సభ్యులు మాపై కర్రలతో దాడి చేయడానికి వచ్చారు, కావున వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోండి. అంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతోంది అని గ్రామస్తులందరూ వెళ్ళి మూకుమ్మడిగా ఈ గట్టుప్పల్ పంచాయతీ కార్యదర్శికి, ఎంఆర్ఓకి, సర్పంచ్కి ఫిర్యాదు చేసిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర లంచాలు తినేసి వాళ్ళ దగ్గర డబ్బులు నొక్కేసి ఈ అక్రమ కట్టడం, ఇది అక్రమ కట్టడం అని ఎందుకు అంటున్నాను, అక్రమ కట్టడం కాబట్టే ఇది దీని మీద రేకులు వేసాడు, లేకపోతే స్లాబ్ వేసేవాడు. రేకులు ఎందుకు వేస్తారు ఒక కట్టడానికి, స్లాబ్ ఎందుకు వేయరు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పీక్కుని వెళ్ళిపోవడానికి వీలుగా. స్లాబ్ వేస్తే 2-3 లక్షలు ఖర్చు అవుతుంది, అదే రేకులు వేస్తే 20-25 వేలతో అయిపోతుంది. నడిచినంతకాలం దీంట్లో వ్యవహారం నడుస్తుంది. ఏ రోజైతే దాని మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకుంటాయో దాన్ని ఆ రోజు బుల్డోజర్లతో కూల్చేస్తారు. కాబట్టి స్లాబ్ వేస్తే 2-3 లక్షలు నష్టం కాబట్టి రేకులేసి వ్యవహారాన్ని నడిపిస్తారు. ఇట్లా అక్రమ కట్టడాన్ని ఆపడానికి సివిల్గా మనం పోరాటం చేసినప్పుడు పంచాయతీ కార్యదర్శి కానీ ఎంఆర్ఓ కానీ యాక్షన్ తీసుకోకపోగా ఇప్పుడు ఏమైంది, వాళ్ళు మా మీద దాడి చేశారని ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయాల్సినటువంటి పరిస్థితి. అది క్రిమినల్ కేసు అయింది. అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇచ్చినటువంటి ఫిర్యాదును పట్టించుకోకపోవడం వల్ల ఆ పంచాయతీ కార్యదర్శి లాంటి వాళ్ళు, ఎంఆర్ఓ లాంటి వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఆ గ్రామంలో జనాలు కొట్టుకుని సచ్చేలాగా, బయటూరు నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కొట్టుకుని సచ్చేలాగా పరిస్థితి తీసుకొచ్చారు. దీనికి కారణం పంచాయతీ కార్యదర్శి, ఎంఆర్ఓ, సర్పంచ్, ఎంపీడీఓ. ఇదండి ఒక చర్చికా కహాని. అంటే ఒక చర్చి అనేటటువంటిది అక్రమంగా ఏ విధమైన అనుమతులు లేకుండా ఒక గ్రామంలో కట్టడం వల్ల మైక్ పొల్యూషన్, తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి కొత్త కొత్త జనాలు వచ్చి అక్కడికి రావడం, తర్వాత పార్కింగ్ డిస్టర్బెన్సు, ఈ విధంగా అన్ని రకాలుగా డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి అనుమతులు తీసుకొని చర్చి కట్టేటటువంటి వాళ్ళని ఏ విధంగా ఎవరు అడ్డుకోరు. కానీ అనుమతులు లేకుండా చర్చి కట్టేటటువంటి వాళ్ళను ఖచ్చితంగా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉంటుంది. వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని ఈ పంచాయతీ సెక్రటరీలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఎంపీడీఓలు కానీ వాళ్ళతో లాలూచి పడితే వాళ్ళ మీద తప్పనిసరిగా లీగల్ యాక్షన్ తీసుకుంటారు ప్రజలు. అది కూడా ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళ మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, కంప్లైంట్స్ ఇవ్వాలి అనేటటువంటిది కూడా నేను తర్వాత వీడియోలో చేస్తాను. ప్రస్తుతానికి కొంతమంది రిక్వెస్ట్ చేసినట్టుగా ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలని అడుగుతున్నారు. దానికి అన్ని విధాలుగా shivashakti.org అనేటటువంటి వెబ్సైట్ ఉందండి మాది. shivashakti.org అనేటటువంటిది శివశక్తి వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లో మీకు డెడ్ ఎండ్కి వెళ్ళిపోతే, డెడ్ ఎండ్ కిందికి వెళ్ళిపోతే ధర్మ పోరాట విధానాలు పత్రాలు అనేటటువంటి ఆప్షన్లో కానీ, ఇక్కడ అడ్వకసీ అనేటటువంటి దాంట్లో ధర్మ పోరాట విధానాలు పత్రాలు, దీంట్లో ప్రతి ఒక్కటి క్లియర్గా అక్రమ ప్రార్థనాలయాలను నివారించే విధానం కానీ, స్కూల్స్లో క్రిస్టియన్స్ మీటింగ్స్ పెట్టేది కానీ, విలేజ్లలో ఇల్లీగల్గా గౌట్ ల్యాండ్ని కబ్జా చేస్తారు కొంతమంది దుర్మార్గులు. గవర్నమెంట్ ల్యాండ్ను కబ్జా చేసి అక్కడ ఏదో హాల్ కట్టాలనో, కమ్యూనిటీ హాల్ కట్టాలనో, దాని తర్వాత చర్చి కట్టుకోవాలనో, లేకపోతే మసీదుగా మార్చాలనో, లేకపోతే ఆశ్రమం లాగా మార్చాలనో చాలామంది ప్రయత్నం చేస్తారు. గవర్నమెంట్ ల్యాండ్ మీద ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, తర్వాత మున్సిపాలిటీస్లలో చర్చెస్ కానీ మసీదుస్ కానీ యాక్చువల్గా మున్సిపాలిటీ యాక్ట్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, దాని మీద ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, అదేవిధంగా షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించింది కానీ, తర్వాత కౌ స్లాటరింగ్ అంటే గోవధకు సంబంధించినటువంటి దాని మీద కానీ, అదేవిధంగా నాయిస్ పొల్యూషన్ అంటే మైక్ వల్ల ఏ విధమైనటువంటి పొల్యూషన్ జరుగుతుంది, మన హక్కులకు ఏ విధంగా భంగం కలుగుతుంది అనేటటువంటి విషయం మీద కానీ, సమాచార హక్కు చట్టము, మున్సిపాలిటీ, ఈ విధంగా ఆర్టీఏ కానీ, సౌండ్ పొల్యూషన్ కంప్లైంట్ పై ఫిర్యాదు కానీ, ఇట్లా కొన్ని జడ్జిమెంట్స్, ఇట్లా ప్రతి ఒక్క దాని మీద కంప్లైంట్స్ కానీ, మోడల్స్ కానీ, తర్వాత జీవోస్ కానీ, సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానీ ఏవైతే ఉన్నాయో, కోర్టు ఆర్డర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ దీంట్లో పొందుపరచడం జరిగింది మన shivashakti.org వెబ్సైట్లో. దీంతోపాటు మళ్ళీ రీసెంట్గా కొత్త అప్డేట్స్ ఏమైనా వస్తే వాటిని కూడా ఇందులోనే యాడ్ చేస్తాము. మీరు కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటే దీన్ని ఒకసారి తరోగా చదివి కనీసం 10వ తరగతి పాస్ అయినటువంటి ఎవరికైనా తెలుగులోనే ఉంటాయి, అన్నీ అర్థమవుతాయి. దాన్ని తీసుకుని మోడల్ కాపీ తీసుకుని దాన్ని మీ గ్రామానికి అనుగుణంగా పేర్లు, అక్కడ స్థలాలు మార్చుకుని, డేట్లు మార్చుకుని దానికి సంబంధించినటువంటి ఫిర్యాదును చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు వస్తే నా నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే శివశక్తి కింద కనిపించేటటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అంతేగాని మేము మీ ఊరికి వచ్చి పోరాటం చేయమని అనకండి. అవసరమైనప్పుడు ఖచ్చితంగా వస్తాం, కానీ మొదటి అడుగు మీది ఉంటేనే బాగుంటుంది. అంతేకాకుండా ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి అంశం ఏంటంటే, ఏ ల్యాండ్ అయితే కబ్జా చేసి ఒక అక్రమ కట్టడాన్ని కడుతున్నాడో ఆ ల్యాండ్ కనుక గవర్నమెంట్ ల్యాండ్ అయితే దాని పూర్తి బాధ్యత ఎంఆర్ఓకు ఉంటుంది. అదేవిధంగా ఇది ప్రైవేట్ ల్యాండ్ అయ్యి నా ఇష్టం, నా ల్యాండ్లో నేను కట్టుకుంటున్నాను అంటే దాని పూర్తి బాధ్యత పంచాయతీ సెక్రటరీకి ఉంటుంది. దానికి ప్లానింగ్ ఏమి ఇచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నాను అంటున్నారా, లేకపోతే హాల్ కట్టుకుంటా అంటున్నారా, చర్చి కడతానంటున్నారా, దానికి సంబంధించిన ప్లాన్ అనేది పంచాయతీ కార్యాలయంలో ఇచ్చారా, వీటన్నిటి వివరాలు హైదరాబాద్ లాంటి మున్సిపాలిటీ ఏరియాలో అయితే మున్సిపల్ ఆఫీస్లో ప్లాన్ సబ్మిట్ చేయాలి. ఇట్లాంటి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అయిన తర్వాతనే ఒక నిర్మాణాన్ని చేపట్టాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ పాస్టర్లు రేకు వేసాడు అంటే అక్రమ కట్టడమే అయి ఉంటుంది. దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. కాబట్టి మీరందరూ దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని shivashakti.org వెబ్సైట్లో ఈ అడ్వకసీ అనేటటువంటి కాలంలో దీనికి సంబంధించిన డేటా ఉంది కాబట్టి దీన్ని ఫాలో అయ్యి మీ గ్రామంలో కట్టేటటువంటి అక్రమ కట్టడాలను నివారించాలని కోరుతూ జై శ్రీరామ్.